Hi hello welcome to my channel. ఈరోజు వీడియోలో కొరమీను చేపల పులుసు ఏ విధంగా చేయాలో చూసేద్దామండి. ఫస్ట్ వెడల్పుగా ఉన్న ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత తరుముకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. అవి కొంచెం గోల్డిష్ కలర్ వచ్చాక టమాటా ముక్కలు వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అవి కొంచెం మగ్గిన తర్వాత ముందుగా నూరి పెట్టుకున్న మసాలా యాడ్ చేసుకోవాలి. మసాలా పచ్చివాసన పోయేంత వరకు మగ్గించి కొంచెం పసుపు వేసుకోవాలి. తరువాత మీకు రుచికి తగినంత కారం వేసుకోవాలి. ముందుగా రెడీ చేసుకున్న కొరమీను చేప ముక్కల్ని వేసుకొని కాసేపు వాటిని అలా ఉంచాలి. ముఖ్యంగా చెప్పాలంటే చేపల కూర వండేటప్పుడు చేప ముక్కని గరిటె పెట్టి ఎక్కువగా కలపకూడదు, పై పైన కలుపుకోవాలి. తర్వాత దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత మూత వేసుకొని ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. అలా ఉడుకుతుండగా ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసుని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తే వేడివేడిగా కొరమీను చేపల పులుసు రెడీ. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేయండి. వెళ్ళేటప్పుడు like, share, please to subscribe. See you next.